A seven news Andhra. Devaragunta, Jangamgudem గ్రామాల మధ్య ఫారెస్ట్ భూమి వివాదాలు ఎట్టకేలకు శాంతియుతంగా పరిష్కారమయ్యాయి. సమస్యకు స్పందించిన రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు అధికారులతో కలిసి ఇరు గ్రామాల ప్రజలు, సాగు రైతులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. సాగు రైతుల పట్టా వివరాలు, సాగు విస్తీర్ణ, భూహద్దుల వివరాలను క్షుణ్ణంగా పరిశీలించి పట్టాలో ఉన్న డెబ్బై సెంట్ల భూమి వరకే సాగు చేయాలని, ఫారెస్ట్ భూమి ఒక్క సెంటు కూడా అక్రమంగా ఆక్రమించినా కఠిన చర్యలు తప్పవు, సరిహద్దులు దాటితే పట్టా కూడా రద్దు చేస్తామని మంత్రి స్పష్టంగా హెచ్చరించారు. మిగిలిన ఫారెస్ట్ భూమిని పశుగ్రాసానికి కేటాయించి స్పష్టమైన బౌండరీలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. గొడవలను రెచ్చగొట్టే వారిని ఏ పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని, వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని మంత్రి స్పష్టం చేశారు. ఇరు గ్రామాల ప్రజలు కలిసిమెలిసి సామరస్యంగా భూమిని సాగు చేసుకుంటేనే సుఖ సంతోషాలతో ఆర్థికంగా అభివృద్ధి చెందగలమని మంత్రి హితవు పలికారు. మంత్రి చొరవతో సమస్య పరిష్కారం కావడంపై దేవరగుంట, జంగంగూడెం గ్రామాల రైతులు, ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి.